జనక ఏహే జజ్జనక.
అసలుకి ఎందుకు అంత హుషారుగా గెంతుతున్నావు?
ఏహే రవ్వల మట, ఏహే రవ్వల మట.
ఏమే నీకు పిచ్చా మెంట్లా కేక?
కేవు కేక నా స్వామి రంగా కేవు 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 కేక.
అసలుకి ఏమైందో చెప్పవే ప్లీజ్.
ఏమైందని అంత నెమ్మదిగా అడుగుతావంటే మన లెక్కల మాస్టర్ లేరు.
లేకే ఉన్నారు కదా.
కానీ ఈ రోజు నుండి వారం రోజుల పాటు మన బడికి రారు. పండగే పండగ. ఏ రింగ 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 రే. ఏ రింగ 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 రింగ.
పండగ
సూపరు, అదుర్సు, బంపరు.
సార్ రాకపోతే నీకు పండుగ ఏంటే?
నాకే కాదు, మన స్కూల్లో వాళ్ళందరికీ పండుగే. లెక్కల మాస్టర్ రావట్లేదంటే పండగ చేసుకోకుండా ఎవరుంటారో చెప్పు.
ఎందుకని?
ఎందుకని అంత నెమ్మదిగా అడుగుతావంటే జడ్డిదనం. మనకి వారం రోజుల పాటు లెక్కల బాధే ఉండదు.
కానీ వారం రోజుల పాటు లెక్కలు నేర్చుకోకుండా ఉండాలంటే బాధగా ఉంది.
నువ్వు బాగుపడు, నీలాంటి వాళ్ళ వల్లే మన స్కూల్ చెడిపోతుంది. ఓ ఆట ఉండదు, పాట ఉండదు. ఛే, నీకు దండం తల్లి.
వసే వసే వసే, నీకు లెక్కల మాస్టర్ అంటే ఎందుకు అంత కోపం?
ఛే, ఊరుకో, తప్పు. నాకు లెక్కల మాస్టర్ మీద కోపం ఎందుకుంటుంది? నా కోపం అంతా లెక్కల మీద. లెంపలేసుకో.
సారీ, అసలు నీకు లెక్కలంటే ఎందుకు అంత కోపం?
కోపం రాదు మరి, నాకేం కర్మ. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమందికి లెక్కలంటే ఇష్టం లేదు అడుగు. ఒక్క చేయి కూడా పైకి లేవదు. నిజం చెప్పండి, మీ ఎవ్వరికి లెక్కలంటే ఇష్టం లేదు కదా? హోరి నాయనో, ఆ లెక్కలకు పెద్ద దండం. ఓ పద్ధతి ఉండదు, పాడు ఉండదు. లెక్కలు నాకు నచ్చినట్లు చేసేస్తా అంటే కూడికల్లేమో కూడి వైపు నుంచి చేయమంటారు, తీసివేతలు గుణకారాలు కూడా అలాగే చేయమంటారు. బాగుంది కదా అనుకునే లోపు మాత్రం భాగాహారాలు మాత్రం ఏడం వైపు నుంచి చేయమంటారు. ఏంటి తిరకాసు? అడిగేవాళ్ళు లేకపోతే సరే. నువ్వే చెప్పు, 1 2 3 ఇంతవరకు ఇవే కదా అంకెలు అనుకున్నాం. ఇంగ్లీష్లోని XYZ ఇవి కూడా అంకెలేనట. వాటి విలువ ఎంత అని అడిగితే ఎంతైనా ఊహించుకోవచ్చు అంటున్నారు. సరే కదా, నాకు నచ్చిన విలువ వేసేస్తానంటే అలా కుదరదాట. పోనీ ఇదే గందరగోళం అనుకుంటే 2 మైనస్లున్న అంకెలను కలిపితే ఒక మైనస్ ఉన్న అంకె వస్తుందంట. అదే కానీ గుణిస్తే మాత్రం ప్లస్ వచ్చేస్తుందంట. ఏంటి తిరకాసు? అడిగేవాళ్ళు లేకపోతే సరే. ఇన్నోటి తిరకాసులు ఉండబట్టే ఆ లెక్కలు ఎవరికీ అర్థం కావు.
నేర్చుకుంటే ఎవరికైనా వస్తాయి.
ఓసే నిజమా?
సరేగానా, మన ఊరు పెచ్చారు ఉంది కదా, నువ్వు ముందెళ్తుంటే దూకిద్దు.
అమ్మో నాకు భయం, నాకు ఈత రాదు.
నేర్చుకుంటే అదే వస్తుందిలే, నువ్వు ముందెళ్ళి దూకిద్దు.
నా భయం అని చెప్తుంటే అర్థం కాదా?
కదా. మరి నాకు లెక్కలంటే భయమే. అది చెరువు కాదు బాబో, మహాసముద్రం. అందులో కానీ బుర్ర పెట్టామా కుడితే పడ్డ ఎలకలాగా గిలగిల గింజుకోవడమే. అందుకే నాకు చదువు నచ్చని ఒకే ఒక్క పదం లెక్కలు.
ఇంతకీ ఏమంటా?
లెక్కలు చెప్పని స్కూలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి జాయిన్ అయిపోతాను. ఆ చివరికి అంతరిక్షంలో ఉన్న చంద్రయాన్ 3 రాకెట్లో దూరం మరి అక్కడికి వెళ్ళి జాయిన్ అయిపోతాను. లేకపోతే చదివే మానేస్తాను.
నీకు అసలు బుద్ధుందా?
అది ఉండబట్టే మానేస్తాను అంటున్నాను. ఆ సుబ్బుగాడేనయ్యో ఏం చక్క బడి మానేసి సొంత వాళ్ళ కిరాణా కొట్లో జాయిన్ అయిపోయాడు. నీకు విషయం తెలుసా?
ఏంటి?
చదువుతున్నప్పుడు 2కు 3 కలిపితే ఎంతరా అని అడిగితే అరగంట సేపు ఆలోచించి 6 అని చెప్పి 4 ఏళ్ళు చూపేవాడు. అలాంటి వాడు ఇప్పుడు వాడు కొట్టుకు వెళ్ళి 10 రూపాయలు ఇచ్చినా 100 రూపాయలు ఇచ్చినా ఎంత ఇచ్చినా యువతల వారికి ఎంత తిరిగి ఇవ్వాలో క్షణంలో లెక్క వేసి ఇచ్చేస్తున్నాడు. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
ఏమో, ఏమీ అర్థం కాలే.
నువ్వో జడ్డి దానివి, వాడు బడి మానేయబట్టే కదా లెక్కలు అంత బాగా వచ్చాయి. నేను కూడా అంతే, బడి మానేసి బాగుపడదాం అనుకుంటున్నాను. అది సరే గాని మా లెక్కల మాస్టర్ ఎందుకు బడికి రావడం లేదు?
ఏదో ట్రైనింగ్ ఉందంట, కొత్త కొత్త లెక్కలు విషయాలు వచ్చి మనకి చెబుతారంట.
ఇంకా కొత్త లెక్కలు మన బుర్ర తినడానికి ఇప్పుడున్న లెక్కలు సరిపోలేదా? హుసలికి నువ్వు ఇక్కడుంటే మరి బాగుపడవు గాని ఎంత చక్క బడి మానేసి సంతోళ్ళకి కిరాణా కొట్లు జాయిన్ అయిపో.
అయితే మరేం కొత్త లెక్కలు కాదే బాబు, మనకున్న లెక్కలే కొత్త కొత్త పద్ధతిలో చెబుతారంట.
వంద పద్ధతిలో చెప్పినా నాకు అర్థం కాదు. గవర్నమెంట్ పని లేకపోతే సరే. పాపం మాస్టర్ బాధపడుతున్నారు, కానీ ఏమిటి లాభం? అక్క అనటమే కానీ బాబు బ్రతకడన్నట్టు నాకు లెక్కలు రావు, మాస్టర్ చెప్పడం మానరు.
అయితే మరేం చేస్తా?
ప్రస్తుతానికి ఏమీ చేయను. ఈ వారం రోజుల పాటు పండగ చేసుకుంటాను. ఏ జంబులకిడి జారు మిఠాయా, ఏ జంబులకిడి జారు మిఠాయా.
వసే వసే ఆపివే బాబు, నీ డ్యాన్స్ చూడలేక చచ్చిపోతున్నా.
అక్కలు మూసుకో.
ఓ పని చేయ వీళ్ళకి, నాకు తెలిసిన బడి ఉంది, ఆ బడిలో అస్సలు లెక్కలు చెప్పరంట.
అవునా, ఉడికిపోతు. ఇన్ని రోజులు ఇలాంటి బడి ఒక్కటి ఉందా నాకు చెప్పలేదేమే. ఇప్పుడు అక్కడికి వెళ్ళి జాయిన్ అయిపోతాను. డ్రెస్ ప్లీజ్ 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 please.
ఉండవే బాబు, నీకు ఆ విషయం తెలుసా?
ఏంటి
ఆ స్కూల్లో జాయిన్ అవ్వాలంటే భోజనం పూర్తిగా మానేయాలంట.
బాగుంది తిరకాసు, భోజనం మానేసి బ్రతకడం ఎలా?
మరి లెక్కలు రాకుండా ఎలా బతికేద్దాం అనుకున్నా?
దానికి దీనికి సంబంధం ఏమిటి?
బోల్డంత దగ్గర సంబంధం ఉంది పాప.
మీరెవరు మేడం? మా కొత్త లెక్కలు మేడం మాత్రం కాదు కదా?
కాదులే, భయపడిపోకు. నేను కూడా నీలాగే చిన్నప్పుడు లెక్కలంటే భయపడేదాన్ని. కానీ ఇదే పాఠశాలలో ధనలక్ష్మి మేడం వద్ద లెక్కలు నేర్చుకొని ఈరోజు ఇంత పెద్ద ఇంజనీర్ని అయ్యాను. ఇక్కడ మాస్టర్లు కలుద్దామని వచ్చి మీ సంభాషణ అంతా విన్నాను. ఈ పాప చెప్పినట్లు లెక్కలు రాకపోతే మనం బ్రతకడం చాలా కష్టం.
మరి మా నాన్న పెద్దగా చదువుకోలేదు, మా అమ్మ అసలు బడికే వెళ్ళలేదు. ఆట నడుపుతున్నప్పుడు, గొర్రెలను అమ్ముతున్నప్పుడు, కొంటున్నప్పుడు ఎంత ఇవ్వాలో ఎంత రావాలో బాగానే లెక్క వేస్తున్నారు కదా మరి
అని నువ్వు అనుకుంటున్నావు. వాళ్ళు ప్రతిరోజు డబ్బుల లెక్క విషయమని, మిగతా లెక్కల విషయమని ఇతరులపై ఆధారపడుతూ ఉంటారు. చిన్నప్పుడు లెక్క నేర్చుకున్నందుకు బాధపడుతూ ఉంటారు కూడా.
అవును నిజమే. మా అమ్మ కూడా నా దగ్గర ఇలానే ఒకసారి బాధపడింది. మా నాన్న కూడా డబ్బుల లెక్క విషయం తేల్చలేక ఆ కోపం నా మీద, మా చెల్లి మేఘన మీద చూపిస్తూ ఉంటారు.
చూసావా మరి, నీకు ఇంకో విషయం తెలుసా? ఈరోజు ఈ ప్రపంచం ఎంత అభివృద్ధి చెందిందంటే దానికి కారణం లెక్కలే. పెద్ద పెద్ద భవనాలు, ఆనకట్లు, చివరకు నువ్వు వేసుకున్న బట్టలు అన్నీ గణిత నియమాలతోనే తయారు చేయబడతాయి.
అంతేకాదు లిఖి, మనలాంటి పిల్లల మెదడు పదును పెట్టడం కోసం ఎన్నో ఆసక్తికరమైన పజిల్స్, చిక్కు ప్రశ్నలు ఉంటాయి. అవి చేస్తే మనకు చాలా తెలివితేటలు వస్తాయి.
చిన్నదనమైనా బాగా చెప్పావమ్మా.
Thank you madam. మీ వల్ల ఇప్పుడు నాకు లెక్కలంటే భయం పోయింది. మా మాస్టర్ నా కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీలాగే లెక్కలు బాగా నేర్చుకొని పెద్ద ఇంజనీర్ని అయ్యి ఈ దేశానికే సేవ చేస్తాను.
మంచిది పిల్లలు, ఇంక మీ తరగతి గదిలోకి వెళ్ళండి.
పోన్లేవే బాబు, ఇప్పటికైనా మారావు, నాకు అదే సంతోషం.
ఓయ్, మళ్ళీ లెక్కల మాస్టర్ వచ్చినంత వరకు నువ్వు నాకు లెక్కలు నేర్పుతావు కదా మరి?
తప్పకుండా.